హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సాయి కుమార్. పుష్ప టూ, అల్లు అర్జున్ పుష్ప టూ గ్రాండ్గా రిలీజ్ అయ్యి కలెక్షన్స్ అయితే దూసుకుపోతుంది. అయితే మొన్న జరిగిన థియేటర్ దగ్గర జరిగిన ఇష్యూ అయితే అందరికీ తెలిసిందే. అయితే అసలు అల్లు అర్జున్ బిహేవియర్లో ఏమైనా చేంజ్ వచ్చిందా? ఎందుకంటే చనిపోయిన తర్వాత వదిలిన వీడియోలో కూడా ఎందుకో ఒక తెలియని, అంటే చాలామందికి ఫీల్ అవుతున్నారు. అంటే దా అక్కడ బాధతో కాకుండా ఏదో ఫార్మాలిటీతో చేశాడేమో అనే ఫీల్లో కూడా చాలామంది అయితే ఉన్నారు. అసలు ఆ విషయం మీద అసలు అల్లు అర్జున్ లైఫ్లో ఏం జరుగుతుంది, మెగా ఫ్యామిలీతో దూరంగా ఉండటానికి కారణం ఏంటి అనే విషయాల మీద మనతో పాటు సినీ క్రిటిక్ ధీరజ్ అప్పాజీ గారు అయితే మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే సాయి.
సార్ చూసుకుంటే పుష్ప పుష్ప టూ అయితే రికార్డులు బ్రేక్ చేసుకుంటూ కలెక్షన్స్ పరంగా దూసుకుపోతుంది. అయితే మొన్న జరిగిన ఇష్యూ అయితే మీ అందరికీ తెలిసిందే, మన అందరికీ తెలిసిందే.
హ్మ్.
అసలు అది ఏం జరుగుతుందంటారు సార్? అంటే అది అసలు ఎవరి తప్పు ఏంటి అనుకుంటున్నారు?
హా, తప్పు అది ఎవరు తప్పు అని మనం జడ్జ్ చేయడానికి కరెక్ట్ కాదు మనం జడ్జ్ చేయడం. కాకపోతే ఇందాక అన్నావు, అతను ఆయన రిలీజ్ చేసిన, అల్లు అర్జున్ రిలీజ్ చేసిన వీడియోలో ఆయన ఎక్కువగా అంటే పశ్చాత్తాపడుతున్నట్టు, అలా తన పరోక్ష పరోక్షంగా తన వల్ల ఒక ఒక లేడీ చనిపోవడాన్ని. అయితే అక్కడ మనం ఆ రోజు ఆయన మానసిక స్థితి, అల్లు అర్జున్ మానసిక స్థితి ఎలా ఉండుండొచ్చు అన్నది కూడా మనం ఆలోచించాలి. ఒక పక్క ఏమో ఈ సినిమా అసాధారణ స్థాయిలో అన్ని చోట్ల కూడా వసూళ్ళు రాబడుతుంది, బ్లాక్ బస్టర్ అని చెప్పి డిక్లేర్ చేసిన ఇది, ఆ సంతోషాన్ని దాన్ని ఎంజాయ్ చేయలేని పరిస్థితి ఈ ఈ అకాల ఇది దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన నేపథ్యంలో జరిగిన మరణం. కాబట్టి అందువల్ల ఒక పక్కేమో ఒక హీరోగా అక్కడ ఓవర్సీస్లో కానీ నార్త్లో కానీ మంచి రిపోర్ట్స్ వస్తున్న పరిస్థితి, ఇక్కడేమో ఇలా జరగడం అంటే ఒకటి ఎక్స్ట్రీమ్ హ్యాపీనెస్, ఇంకొకటి కూడా దాన్ని మించిన బాధాకరమైనటువంటి విషయం.
బాధ.
అంతేకాదు తన వల్ల ఒక అమ్మాయి చనిపోవడం, అది కూడా దేనికోసం అని చెప్పి తను విపరీతంగా అభిమానించే ఆ కుర్రాడు, ఆ తల్లి కొడుకు, ఆ బిడ్డ అల్లు అర్జున్కి డైహార్డ్ ఫ్యాన్ అని చెప్పి మనకు తెలుస్తుంది.
చిన్నపిల్లవాడు. అవును సార్.
కాబట్టి పైగా అతను కూడా, ఆ కుర్రాడు కూడా ఇప్పుడు అపస్ ఇంకా అపస్మా అంటే ఇప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు అయినా కూడా ఇంకా అపస్మారక స్థితిలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడంటే ఎంత ఇది జరిగి ఉంటుంది ఆ అబ్బాయికి కదా.
అవును.
లేకపోతే మా కుర్రోళ్ళు ఏముంది, కొన్ని అయినా టక్కన లేచిపోయి మళ్ళీ మామూలు ఇదైపోతారు.
అవును.
మూడు నాలుగు రోజులు అవుతున్నా కూడా కోలుకోలేనంత ఇది తినున్న పరిస్థితి అక్కడ నెలకొందంటే బాధ లేకుండా ఎందుకు ఉంటుంది. ప్లస్ అత తను అక్కడ చెప్పింది ఏంటంటే ఆ పాతిక లక్షలు ప్రకటించడం అనేది ఇది మీ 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 ఆ కుటుంబం వెనకాల మేము ఉంటాము అని తెలియచెప్పడం కోసం.
మాత్రమే ఈ పాతిక లక్షలు ఆ వైద్యానికి అయ్యే ఖర్చులు మేము భరిస్తాం, తర్వాత కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటాము అని చెప్పి అన్నాడు.
హ్మ్.
ఆనంద్ సినిమా గురించి అప్పట్లో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూల్లో ఆ సినిమాని కనీసం ఒక యాభై అరవై సార్లు ఆయన ప్రసాద్ ల్యాబ్లో వేశాడంట.
హ్మ్. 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 హ్మ్.
అందరూ వచ్చేవాళ్ళు, సినిమా చూసేవాళ్ళు, బాగానే ఉంది కానీ దీనికి బిజినెస్ అవుతుందా, లేదంటే ఆడియన్స్ కనెక్ట్ అవుతారా, మరీ క్లాస్గా ఉంది అని చెప్పి ఆ సినిమాని కొనడానికి ముందుకు రాలేదంట.
సో హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆయన ఒక నాలుగైదు థియేటర్లో రిలీజ్ చేసుకున్నాడు ఆ సినిమాని.
హ్మ్.
తర్వాత నెమ్మదిగా అలా అలా మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యి
హ్మ్.
థియేటర్ల సంఖ్య పెరిగింది.
అవును. అవును. అవును.
తర్వాత ఇప్పుడు ఆయన one of the best డైరెక్టర్స్లో ఒకటిగా ఉన్నాడు ఆయన.
Best movie. అవును. అవును. అవును.
అలాగే మనం అంటే ఇటువంటి సినిమాల గురించి చెప్పాలంటే చాలా చెప్పాడు. శంకరాభరణం దగ్గర నుంచి డి సినిమా, డి సినిమా కూడా శ్రీను వైట్ల డైరెక్టరు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు తీసిన సినిమా చాలా రోజులు రిలీజ్ కాలేదు.
హ్మ్.
అది నాకు తెలుసు, నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత జరిగిన ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా చాలా రోజులు రోజులు కూడా చాలా నెలలు సంవత్సరాలు ఆ సినిమా విడుదల కాకుండా ఆగిపోయి ఉంటే ధైర్యం చేసి రిలీజ్ చేస్తే అది సూపర్ డూపర్ హిట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచు విష్ణు యాక్ట్ చేశాడు.
హ్మ్.
అలాగా ఒక సినిమా హిట్ అవద్దో ఫ్లాప్ అవద్దో చెప్పలేం కాబట్టి ఆ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు, జనాల దగ్గరికి వెళ్ళేంత వరకు, జనాల నుంచి ఫీడ్బ్యాక్ వచ్చేంత వరకు ఆ టెన్షన్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ నేపథ్యంలో అప్పుడు ఆ డైరెక్టర్ కానీ హీరో కానీ వీళ్ళందరి మానసిక స్థితి ఎలా ఉంటుంది అనే దాన్ని కూడా మనం ఆ కోణంలో కూడా మనం ఆలోచించాలి.
హ్మ్. అయితే అంటే సార్ నేను ఆ మాట ఎందుకన్నానంటే కొంతమంది అభిప్రాయం ఏంటంటే ఆ బా ఆహ్, ఆ బాధ కనిపించలేదు.
అదే అదే అంటే ఏముంది, అవునవును అవును
ప్లస్ ఇంకోటేంటంటే వాళ్ళు సక్సెస్ మీట్ ఏదన్నా పెట్టుకోవాలన్నా గాని హ్మ్.
పెద్ద ఇది జరిగితే కనీసం ఒక వీడియో కూడా రిలీజ్ చేయలేదు అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా ఏముంది, నరం లేని నాలుక అంటారు, ఎలాగైనా మాట్లాడవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి తోచింది వాళ్ళు చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా అలా అని అక్కడ జరిగిన సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటనని మనం ఎంత మాత్రం మనం సమర్థించాం. అది జరగకూడని తీవ్రమైనటువంటి విషాదకరమైనటువంటి ఘటన.
హ్మ్. ఘటన. ఆ! హ్మ్.
అటువంటి పొరపాటును కూడా జరగకూడదు. ఎందుకంటే ఆ కుటు అప్పుడు ఆ ఇద్దరు పిల్లలకి తల్లి లేని లోటుని ఎవరు తీర్చగలరు?
హ్మ్.
పాతిక లక్షలు కాదు, పాతిక కోట్లు ఇచ్చినా కూడా తీర్చలేని లోటు కదా అది, అవునా?
హ్మ్. అవును. అవును.
పైగా పాపం ఆవిడ గురించి మనం చూ చదివి చదివిన దాన్ని బట్టి, తెలుసుకున్న దాన్ని బట్టి ఏంటంటే ఒక ఎనిమిది తొమ్మిది నెలల క్రితం భర్తను బ్రతికించుకోవడం కోసం ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి భర్తకి కిడ్నీ దానం వచ్చిందంట.
హ్మ్.
ఇప్పుడు అలాగే మన కెమెరామెన్ కార్తీక్ చెప్పాడు, కళ్ళ ముందు కింద పడిపోయిన బిడ్డని బతికించుకోవడం కోసం ఆ అమ్మాయి, అంటే బిడ్డను బతికించుకోవడం కోసం అడ్డం పడింది.
హ్మ్. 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 అది.
వీళ్ళందరూ ఒకేసారి చూసుకోరు, వీళ్ళందరూ పైకి చూస్తుంటారు.
అవును. అవును.
పైకి చూసేటప్పుడు కింద చూడరు కదా!
తెలీదు. హ్మ్.
అక్కడ ఏదో గొయ్యి ఉన్నా కూడా పొరపాటున ఆ గోతిలో వీళ్ళు పడిపోతారు.
చూడరు. హ్మ్. హ్మ్.
అలాగా ఆవిడ మీద ఆహ్, తగలకూడని చోట తగలడం ఏదో జరిగుంటది.
తగలడం. హ్మ్. హ్మ్.
ప్రాణాలు కోల్పోయింది. దాన్ని ఎవరూ సమర్థించరు.
హ్మ్.
దాన్ని ఎవరు సమర్థించరు. కానీ ఆహ్, దానికి కూడా నేను అనుకోవడం కే కేవలం అల్లు అర్జున్ టీమ్ మాత్రమే కాదు, ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి.
హ్మ్.
మరి నీ ప స్పెషల్ షోకి, ప్రీమియర్ షోలకి, బెనిఫిట్ షోలకి నువ్వు అనుమతి ఇచ్చి ఇచ్చి ఊరుకుంటే సరిపోద్దా?
హ్మ్.
ఏదో తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండి అన్నట్టుగా మేము పర్మిషన్లు ఇచ్చేసాం మీ ఇష్టం వచ్చ- అంటే కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తగిన చర్యలు కూడా, భద్రతాపరమైనటువంటి చర్యలు కూడా కట్టుదిట్టంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా.
హ్మ్.
మరి అవేమీ తీసుకోలేదు కాబట్టి ఒకవేళ బాధ్యత వహించాల్సిన ఇది ఉంటే అందులో ప్రభుత్వాన్ని కూడా బాధ్యత చేర్చాలి.
హ్మ్.
ప్రభుత్వాన్ని కూడా చేర్చాలి. ప్రభుత్వం కూడా ఉమ్,
ఎందుకంటే సార్ హ్మ్. ఆ టైంలో చూసుకుంటే అసలు టికెట్లు ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆహ్, ఆ షో చూసేవాళ్ళు ఆల్రెడీ టికెట్ సినిమా థియేటర్‌లో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ లోపల థియే ఆహ్, థియేటర్‌లో బ ఆహ్, ఉన్నోళ్ళంతా బయట జనాలు.
ఉమ్.
అసలు బయట జనాల్ని ఎందుకు ఎలో చేశారు థియేటర్ వాళ్ళు?
కాదు. అంటే ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తుంటాం.
హ్మ్.
ఏ- ఏదైనా కారు ఆగిపోవడమో లేకపోతే బైక్ ఎవరినైనా చిన్నది గుద్దుకొని వాళ్ళిద్దరూ ఘర్షణ పడుతుంటే కూడా నీ తప్పు అంటే నీ తప్పు అని మొత్తం ట్రాఫిక్ ఒక కిలోమీటర్ దూరం ఆగిపోయిన ఇది మనం చూస్తుంటాం.
హ్మ్. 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 హ్మ్.
చాలా చిన్న చిన్న దీనికి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అప్పుడు ఎంత ఇప్పుడు ట్రా ఒక అరగంట సేపు లేదంటే ఒక ఐదు నిమిషాలు ట్రాఫిక్ ఆగితేనే ఇంతమంది ఎన్ని వేల మంది మనకు కనిపిస్తుంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అటువంటిది ఆ థియేటర్ దగ్గర మామూలుగానే థియేటర్ల దగ్గర కొంచెం ఆ ప- ఆ కటౌట్లు అవి ఇవి చూసుకుంటూ కొంత స్లో చేస్తారు, స్లో అవుతుంది.
హ్మ్.
అటువంటిది మరి ఇలా జరిగినప్పుడు ఇంకా ఎక్కువ మంది కొన్ని వేల మంది అక్కడ గుమిగూడడం ఇది జరగడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అదే దాన్ని నివారించే నివారించడంలో ఫెయిల్ అయిందనే కదా మన ప్రభుత్వాన్ని ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా నిందించడం అదన్నమాట.
హ్మ్. హ్మ్. అయితే సార్ ఇప్పుడు మన పాయింట్ ఏంటంటే అల్లు అర్జున్‌లో ఏమన్నా మార్పు వచ్చిందా అనే పాయింట్ మీద మా- మాట్లాడుతున్నాం సార్. ఎందుకంటే ఆహ్, పుష్ప ఈవెంట్‌లో కూడా ఈవెన్ ఒక్క మాట కూడా మెగా ఫ్యామిలీ గురించి అయితే రాలేదు.
ఉమ్,
ఒక్క అంటే ఇంతకుముందు మెగా ఫ్యాన్సే నా ఫ్యాన్స్ అన్న అల్లు అర్జున్ ఇప్పుడు అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంటారు అని మాట్లాడాడు.
ఉమ్,
అంటే అసలు మెగా అంటే ఒక రకంగా చెప్పాలంటే మెగా ఫ్యాన్స్ కూడా అదే వాళ్ళు మాత్రం ఫ్యాన్సే, నాకు మాత్రం ఆర్మీ అన్నట్టు మాట్లాడాడు.
ఉమ్. అదే అంటే వే- అంటే వేరే కాంటెక్స్ట్లో మాట్లాడింది మనం ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చి ఈ అంశానికి ముడిపెట్టి మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
అది ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎందుకంటే పుష్ప సినిమా ప్రమోషన్స్ కోసం చేసిన ఈవెంట్ న్యాచురల్గా పుష్ప సినిమా గురించి మాట్లాడడాన్ని మనం తప్పు పట్టలేము.
ఉమ్, ఉమ్, ఉమ్,
వేరే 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 అంశాల గురించి ఎందుకు మాట్లాడలేదు, మెగాస్టార్ని ఎందుకు ప్రస్తావించలేదు, పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రస్తావించలేదు, రామ్ చరణ్ గురించి ఎందుకు మాట్లాడలేదు, ఇవన్నీ అంటే ఇంకా కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకడం లాంటి ఇదన్నమాట.
ఉమ్, ఉమ్, అంటే ఎందుకంటే సార్ ఈ మధ్య అల్లు అర్జున్లో అయితే చాలా వరకు చేంజ్ వచ్చిందని అయితే అందరికీ కనపడుతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఎలా మాట్లాడే బన్నీ ఇప్పుడు అసలు ఆ మాటలోనే చాలా వరకు చేంజ్ వచ్చింది. ఎందుకంటే మొన్న సుకుమార్ గారి వైఫ్ ప్రొడ్యూస్ చేసిన మూవీలో కూడా వచ్చి నాకు ఇష్టమైన వాళ్ళ కోసం నేను ఎంత దూరమైనా వస్తాను అనే మాట ఒకటి మాట్లాడాడు. దానికి ముందే ఒక దానికి ముందే ఒక ఇష్యూ జరిగింది. అదే టైంలో ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అని అందరూ ఫీల్ అయ్యారు.
అదే అంటే దాన్ని అన్వయించుకోవడం బట్టి ఉంటుంది సాయి కుమార్. ఇప్పుడు అంటే నాకు ఇష్టమైన వాళ్ళ కోసం వస్తానంటే అభిమానుల కోసం వచ్చానని చెప్పి కూడా అనుకోవచ్చు కదా. మీకోసం నేను అంటే యాక్చువల్గా అప్పుడు పుష్ప షూటింగ్ జరుగుతుంది, ఇంకా ఈ షూటింగ్ లేట్ మళ్ళీ లేట్ అవుద్ది, మళ్ళీ సినిమా పోస్ట్ పోన్ అవుద్ది అనే ప్రచారం జరుగుతున్న టైం అది. ఆ షూటింగ్ ఆఫ్ చేసుకొని దానికోసం ఈ సుకుమార్ కోసం నేను వచ్చాను అంటే అక్కడ నాకు ఇష్టమైన వాళ్ళ కోసం అంటే అక్కడ సుకుమార్ని అనుకోవచ్చు. సుకుమార్ వైఫ్ బబిత మొదటిసారి తను ఒక ఫేవర్ అడిగింది, ఆవిడ అడిగింది, నేను ఇంకా వెంటనే ఎస్ చెప్పేశాను. సుకుమార్ కూడా ఆ రోజు ఏమన్నాడు, నేను కూడా అడగడానికి మొహమాట పడ్డాను, ఎందుకంటే ఒక పక్క ఇంత హెక్టిక్ షెడ్యూల్ ఉన్నప్పుడు మనం నేను వెళ్ళి అడిగి అంటే ఇప్పుడు ఫంక్షన్కి రావడం అనేది అంటే జస్ట్ మనకు కనిపించే అక్కడ వాళ్ళు స్పెండ్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ కాదు, వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ట్రాఫిక్లో అక్కడికి చేరుకొని మళ్ళీ ఇంటికి చేరుకోవడానికి దాదాపు ఒక త్రీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. కాబట్టి టోటల్గా ఆ రోజు షెడ్యూల్ డిస్టర్బ్ అయ్యేది ఉంటుంది. అందువల్ల నేను నేను కూడా ఇన్వైట్ చేయడానికి నాకు మనసు రాలేదు, కానీ బబిత ఇలాగ అడిగింది, టక్కున వెంటనే ఓకే చెప్పాడు అని సుకుమార్ అనడం కూడా మనం చూసాం. కాబట్టి ఆ కోణంలో మాట్లాడేయడేమో అని కూడా అనుకోవచ్చు కదా, ఇష్టమైన వాళ్ళ కోసం అంటే.
అంటే సార్ ఎందుకంటున్నామంటే ఈ టాపిక్ చాలా మందికి ఎలా అనిపిస్తుంది అంటే ఒక ఇష్యూ జరుగుతున్నప్పుడు దానికి రిలేటెడ్గా ఏం మాట్లాడినా, ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్ నాగబాబు గారు ఏ ట్వీట్ చేసినా అల్లు అర్జునే అన్నాడు, అలా క్రియేట్ చేసేస్తున్నారు. సో అలాగే ఇక్కడ కూడా అయ్యి ఉండొచ్చు. బట్ చూసుకుంటే సార్ ఇప్పుడు మనం ఇంకో పాయింట్ మాట్లాడుకోవాలంటే మూవీ టికెట్స్ గురించి మనం స్పెషల్గా మాట్లాడుకోవాలి సార్. ఎందుకంటే ఇప్పటి వరకు ఇండస్ట్రీలో తెలుగు ఇండస్ట్రీస్లో ఎక్కడ ఎక్కడ చూడని ప్రైజెస్ అయితే మనం చూసాం సార్. అది ఎందుకంటారు సార్? ఎందుకంటే దీనికి ఇదే సేమ్ మూవీ బడ్జెట్లో చాలా మూవీస్ చేశారు, కానీ ఈ సినిమాకి మాత్రమే ఎందుకు ఇంత హైక్ ఇచ్చారు?
అంటే అలా కాదు, బడ్జెట్ విషయం పక్కన పెట్టు, వేరే సినిమాలతో కంపారిజన్ ఎందుకులే, కానీ మామూలుగా టికెట్ రేట్లు పెంచడం అనేది దాన్ని ఎవరు సమర్థించరు, సమర్థించలేము. అంటే ఈవెన్ అల్లు అర్జున్ని విపరీతంగా ప్రేమించే డైహార్డ్ ఫ్యాన్స్ కూడా అది కరెక్ట్ కాదని అంటారు. వాళ్ళు టికెట్ కొనుక్కొని చూసినా కూడా దాన్ని ఎవరు సమర్థించరు. ప్రభుత్వాలు కూడా దాన్ని ప్రోత్సహించకూడదు. ఎందుకంటే ఎలాగో గవర్నమెంట్ రేపు మనం వెళ్ళి అడిగితే పెంచుకోవడానికి అవకాశం ఇస్తుందన్న ఉద్దేశంతో వీళ్ళు లావిష్గా బడ్జెట్ పరంగా కానీ మరొకటి కానీ విపరీతం ఖర్చు పెట్టడం, ఆ ఖర్చును రాబట్టుకోవడం కోసం, లేదంటే వీళ్ళు ఇచ్చిన భారీ పారితోషికాలు మళ్ళీ వీళ్ళకి రా వెనక్కి తెచ్చి తీసుకునేలాగా, అంటే నిర్మాతకి మళ్ళీ వెనక్కి వచ్చేలా చేయడం కోసం పెంచాల్సి వస్తుంది కదా. ఈ గవర్నమెంట్ అసలు ముందు అసలు పర్మి ఇప్పుడు ఆల్రెడీ మన తెలంగాణలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఇకపై అటువంటి అనుమతులు ఇవ్వము, రేట్లు పెంచుకోవడానికి కూడా మేము అంగీకరించబోమని ఆయన చెప్పారు. ఇది రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా ఇక్కడ అమలు జరిగితే అక్కడ కూడా ఖచ్చితంగా అమలు చేస్తారు వాళ్ళు. అప్పుడు గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో రేటు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వదు అన్నప్పుడే హీరోల రెమ్యునరేషను, హీరోయిన్ రెమ్యునరేషన్ వీళ్ళందరి దగ్గర కోతలు పడిపోతాయి. ఒక కోటి రూపాయలు ఇచ్చే వాళ్ళకి కాదు ఒక తొంభై లక్షలు ఎనభై లక్షలు, ఎందుకంటే మనం రేటు పెంచుకోవడానికి అవకాశం లేదు, మీరు చూస్తున్నారు కదా అని చెప్పడానికి ఉంటుంది. ఎప్పుడైతే హీరో హీరోయిన్లు డైరెక్టర్ రెమ్యునరేషన్ అనేవి ఇది ఉంటుందో మిగతా అందరూ కూడా ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది అనమాట. ఉదాహరణకి ఇప్పుడు ఒక సినిమాకి ఒక హీరో ఒక వంద కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు అనుకుందాం. హీరో వంద కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నప్పుడు హీరోయిన్ ఎంత తీసుకోవాలి? ఓ ఫైవ్ పర్సెంట్ అంటే కూడా ఐదు కోట్లు అవుతుంది. ఇటు ఇంత భారీ బడ్జెట్ సినిమాలో హీరో వంద కోట్లు తీసుకొని హీరోయిన్ ఐదు కోట్ల నుంచి పది కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే సినిమాకి డైరెక్టర్కి ఎంత ఇవ్వాలి? మినిమం ఒక యాభై కోట్లు అనుకుంటే మరి అక్కడే రెమ్యునరేషన్లే రెండు వందల కోట్లు అయిపోతున్నాయి కదా. ఇంకొకటి ఏంటంటే ఇంత భారీ రెమ్యునరేషన్లో పారితోషికాలు తీసుకుంటున్న సినిమాకి ఇంకెవరు నేను మ్యూజిక్ డైరెక్టర్ని కానీ సినిమాటోగ్రాఫర్ని కానీ ఎడిటర్ని కానీ ఎవరిని నెగోషియేట్ చేయడానికి ఉండదు కదా ఎవరితోటి. అరే మీరేమో ఏమో హీరో వంద కోట్లు తీసుకుంటున్నాడు, పాటలు హిట్ అయితేనే కదా సినిమా, మరి నేను మంచి పాటలు ఇవ్వద్దా చెప్పు తగ్గిస్తాను అంటాడు మ్యూజిక్ డైరెక్టర్. మరి మీరు ఎంత ఏదో తీసుకొచ్చేసి నాకు ఇస్తే నేను అదంతా కరెక్ట్గా చేసి ఎడిటింగ్ చేస్తేనే కదా సినిమా హిట్ అయ్యేది, మరి మీరేమో వందల కోట్లు తీసుకొని నాకేమో యాభై లక్షలు నలభై నలభై లక్షలు ఇస్తానంటే అలాగా అని ఎడిటర్ అనొచ్చు, మిగతా క్యారెక్టర్ ఆర్టిస్టులు అంటారు. అందువల్ల ఏంటంటే ఎప్పుడైతే ప్రభుత్వాలు ఇటువంటి విషయాల్లో కఠినంగా ఉంటాయో మిగతావన్నీ సెట్ అయిపోతాయి. అమ్మో ఎక్స్ట్రా షోలు లేవు, బెనిఫిట్ షోలు లేవు, రేట్లు పెంచుకోవడానికి అనుమతి లేదు అన్నప్పుడు ఆటోమేటిక్గా everything will fall in place అనమాట.
సార్ ఫైనల్గా సుకుమార్ గారి గురించి మాట్లాడుకుందాం సార్. ఎందుకంటే సుకుమార్ గారు అంటే ఇక్కడ సినిమా పరంగా మాట్లాడుకున్నాము, పర్సనల్ పరంగా మాట్లాడుకున్నాం.
పర్సనల్గా వద్దు,
అంటే అల్లు అర్జున్ విషయంలో, ఓన్లీ అల్లు అర్జున్ విషయంలో. ఎందుకంటే సినిమా పుష్ప సినిమా స్టార్ట్ దగ్గర నుంచి అల్లు అర్జున్ గారి బిహేవియర్లో చేంజ్ వచ్చింది
అని నువ్వు అనుకుంటున్నావు.
అది అంటే చాలా మంది ఫీల్ అవుతున్నారు సార్. అయితే అంటే మాట తీరు మారింది అని చాలా వరకు ఫీల్ అవుతున్నారు. అంటే అది ఏమన్నా సుకుమారి గారి ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా ఉందా? ఎందుకంటే మెగా ఫ్యామిలీకి కూడా దూరం అవుతూ వస్తున్నారు చాలా వరకు.
కాదు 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 నువ్వు ఇప్పుడు పుష్ప వన్కు ముందు సుకుమార్ సినిమా ఏంటి?
అది ఏమన్నా
రంగస్థలం కదా.
అలాగే అసలు సుకుమార్ ఫస్ట్ సినిమా ఆర్య కదా, ఆర్య సబ్జెక్ట్ని ఫైనలైజ్ చేసింది మన చిరంజీవి గారు అని చెప్తారు. చిరంజీవి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాకే ఆ సినిమా పట్టాలెక్కిందని చెప్పి. అటువంటిది సుకుమార్ వల్ల, సుకుమార్ కారణంగా అల్లు అర్జున్ ఇలాగా బిహేవ్ చేస్తున్నాడు, లేదంటే అతని బిహేవియర్లో చేంజ్ వచ్చింది, ఇవన్నీ కూడా ఏంటంటే ఏదో జస్ట్ ఏదో నోరుంది కదా అని అలాగ అనుకోవడమే తప్ప అటువంటిదని నేను అనుకోవట్లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక ఒక క్యారెక్టర్లో గత ఒక నాలుగైదు సంవత్సరాలుగా, లేదా మూడు మూడేళ్ళుగా ఈ సినిమా మూడేళ్ళుగా జరుగుతుంది.
మూడేళ్ళు సార్.
అంతకుముందు కూడా పుష్పకి మరి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ కదా, ఒక ఐదు సంవత్సరాల నుంచి పుష్ప క్యారెక్టర్లో ఆయన ఉండిపోయాడు. ఆ గూనె ఉండడం కానీ లేకపోతే ఆ గెడ్డం కానీ ఉండిపోయినప్పుడు కొంత ఏమైనా ఆ క్యారెక్టర్ తాలూకు ఇది ఆ మేనరిజం కానీ లేకపోతే ఆ యాటిట్యూడ్ కానీ కొంత రిఫ్లెక్ట్ అయితే అవ్వచ్చు కొంత. కానీ దాని ఆ సినిమా చేయడం వల్ల లేకపోతే సుకుమార్తో అసోసియేషన్ ఉండడం వల్ల అల్లు అర్జున్ అలా బిహేవ్ చేస్తున్నాడు అనేది అసలు అసలు అసంబద్ధమైనటువంటి వాదన.
అంటే ఈ
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సుకుమార్ నెక్స్ట్ సినిమా ఏంటి, రామ్ చరణ్తో చేయబోతున్నాడు మళ్ళీ ఆయన. ఇప్పుడు ఆల్రెడీ రామ్ చరణ్ జరుగుతుంది, ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు సానా ఒక సినిమా చేస్తున్నాడు.
బుచ్చిబాబు గారితో.
దానికి కూడా Sukumar partner, Mythri Movie Makers, Sukumar Writings రెండూ కలిసి ఆ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నాయి. దానికి సుకుమార్ రైటింగ్స్ కూడా ప్రజెంట్ ప్రజెంటర్ కదా. శిష్యుడు డైరెక్టర్ ఎవరు? స్వయంగా సుకుమార్ శిష్యుడు.
శిష్యుడు.
మరి ఇలా జరుగుతున్నప్పుడు దాన్ని మనం ఎలాగ సుకుమార్ వల్ల ఇది ఇది జరుగుతుంది, ఆ డైలాగులు సుకుమార్ పెట్టించేయడు, ఇవన్నీ అనుకోవడం అన్నది అసలు కరెక్ట్ కాదని నేను అంటాను.
అంటే ఎందుకంటున్నాను అంటే సార్ ఈ టాపిక్ అంటే సుకుమార్ గారితో అంటే బాండింగ్ అంటే ఇంతకుముందు ఏంటంటే అప్పుడప్పుడు సినిమాలు తీసేవాడు, ఆయన ఆయన పాటికి ఆయన సినిమాలు తీసేవాడు. ఎప్పుడైతే ఈ పుష్పతో ట్రావెల్ అయ్యారో that Pushpa టూకి అయితే ఇంకా ఎక్కువ ట్రావెలింగ్ జరిగింది.
అవును, అదే ఒక ఐదు ఐదు సంవత్సరాల జర్నీ.
అయితే ఆ టైంలో కొంచెం బన్నీ అయితే మెగా ఫ్యామిలీకి దూరం అవడం అంటే కొంచెం గ్యాప్ రావడం జరిగింది. ఇంకో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏం జరుగుతుందంటే సినిమాలో కూడా అంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలామంది అనుకునేది ఏంటంటే ఓన్లీ బన్నీని హైలైట్ చేయడానికే ఈ సినిమా తీశారు, అంటే స్టోరీ కూడా అంతగా లేదు. అది కాక టికెట్లు కానీ థియేటర్స్ కానీ రిలీజ్ అయిన థియేటర్స్ కానీ ఇప్పటిదాకా మన ఇండియా సినిమా అన్ని థియేటర్లు రిలీజ్ అవ్వాల, అన్ని థియేటర్లో రిలీజ్ అయింది. అంటే అల్లు అర్జున్ ఏమన్నా ఒక టాప్ పొజిషన్లో పెట్టే ప్రయత్నంలో ఏమన్నా ఉన్నారా అనేది కూడా అందరికీ ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉంది.
కాదు అంటే అంటే ఇప్పుడు సినిమాలో విషయం లేకుండా ఇన్ని వేల స్క్రీన్స్లో వేయడం అనేది ఎంత రిస్క్ నీకు తెలుసా? ఏ సినిమా బాగాలేదని టాక్ వచ్చిందని ఏంటి పరిస్థితి? అది చాలా పెద్ద, అంటే వాళ్ళకి ఆ సినిమా మీద ఉన్న కాన్ఫిడెన్స్ తోటి అన్ని సినిమా అన్ని థియేటర్లో రిలీజ్ చేశారు. ఆ రేంజ్లో బిజినెస్ అయ్యింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక వెయ్యి కోట్లు బిజినెస్ జరిగినప్పుడు దాన్ని వెనక్కి తీసుకోవడం కోసం ఆ విధంగా మార్కెటింగ్ చేసుకోవడం కానీ, ఆ విధంగా రిలీజ్ ప్లాన్స్ చేసుకోవడం కానీ జరుగుతుంది.
హ్మ్.
దాన్ని మనం అల్లు అర్జున్ హైలైట్ చేసుకోవడం చేయడం కోసం ఎలాగా చేశారంటే, ఇప్పుడు నువ్వు చెప్తున్న దాన్ని బట్టి మరి ఇందాక నేను చెప్పాను కదా, రామ్ చరణ్ నెక్స్ట్ సినిమా వాళ్ళే కదా ప్రొడ్యూస్ చేస్తున్నారు, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళే కదా ప్రొడ్యూస్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా రిలీజ్ అయిన మరుసటి రోజు వెళ్ళి వీళ్ళు కలిసింది ఎవరిని? చిరంజీవిని.
హ్మ్.
చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నారు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ అల్లు అర్జున్లో విపరీతమైనటువంటి, అంటే కొన్ని విమర్శలు ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు ఆ చిరంజీవిని వీళ్ళు ప్రొడ్యూసరు డైరెక్టర్ వీళ్ళందరూ కలిసినప్పుడు అల్లు అర్జున్ ఎందుకు వెళ్ళ వెళ్ళలేదు అని ఒక విమర్శ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మనం నిజంగా మనకు అనిపిస్తుంది, అరే ఎందుకు మరి వెళ్ళి ఉండాల్సింది కదా.
అంటే ఆ జరిగే దానికి ఇది నిజమేనేమో అనే హ్మ్.
కాదు, అదే అదే మన మనకు ఎవరికైనా అనిపిస్తుంది, అదేంటి మరి ప్రొడ్యూసర్ వెళ్ళాడు, డైరెక్టర్ వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళందరికంటే ఎక్కువ కావాలి, చిరంజీవికి బాగా కావాల్సిన వ్యక్తి కదా, తను ఫస్ట్ సినిమా దగ్గర నుంచి గంగోత్రి దగ్గర నుంచి ఆయన బాగా ఎంకరేజ్ చేసిన ఇది కదా, ఎందుకు వెళ్ళలేదు, వెళ్ళకపోవడం తప్పు కదా అని దాన్ని తప్పు పట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
హ్మ్. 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 ఉన్నారు. హ్మ్.
దాన్ని మనం ఇది చేయొచ్చు, కరెక్టే కదా, నిజమే కదా, తను కూడా వెళ్ళి ఉండాల్సింది కదా, ఎందుకు వెళ్ళలేదు అని చెప్పి మనం మనం కూడా కొంతమంది మనం దాన్ని సమ సమర్థిస్తే సమర్థించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అతనిలో విపరీతమైన యాటిట్యూడ్ పెరిగిపోయింది అనేది మనం దాన్ని ఏకీభవించలేం.
హ్మ్. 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 అంటే ఇది ఎక్కడితో ఫుల్ స్టాప్ పడొచ్చంటారు సార్ ఈ కాంట్రోవర్సీకి?
ఆల్రెడీ రేపు మొన్న జరిగిన సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్కి ఆయన ఓపెన్ Thanks చెప్పాడు.
హ్మ్.
దాంతో అంతకుముందు ఎలాగైతే చెప్పను బ్రదర్ అని చెప్పి ఒక ఇది జరిగి దాని దాన్ని మళ్ళీ చిలవలు పలవలు అన్నీ ఇది జరిగి పెద్దదయ్యి తర్వాత సింపుల్గా ఆయన ఫిలిం ఛాంబర్కి పవన్ కళ్యాణ్ వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన కూడా అల్లు అర్జున్ కూడా సపోర్ట్ తెలియజేయడానికి తన మద్దతు కూడా ప్రకటించడం కోసం వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఆలింగనం చేసుకున్నారు, అయిపోయింది.
హ్మ్.
ఇది కూడా అంతే, రేపు పొద్దున సడన్గా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు, సింపుల్గా అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
అదే
అంటే ఆహ్, సార్ అనేది ఏంటంటే ఏదైనా గానీ ఓవరాల్‌గా వాళ్ళంతా ఒకటే. ఫ్యాన్స్ మాత్రం మీరు మీరు కొట్టుకోమాకండి. సార్ అయితే ఫైనల్‌గా చెప్తున్నారు. సార్ మరి ఆహ్, ఇదైతే తొందరగా ఇ ఇదైతే తొందరగా అయిపోవాలని అయితే అందరూ కోరుకుంటున్నారు సార్ అయితే.
అయి అయిపోద్ది, ఏముంది.
హ్మ్. Okay sir. Thank you sir.
Okay, thank you.